ఈరోజు అంటే జూన్ 30వ తారీఖున TVAC JAC రాష్ట్ర నాయకులందరూ కూడా మింటు కాంపౌండ్ యూనియన్ ఆఫీసులో సమావేశమయ్యాము. విశేషం ఏంటంటే రేపు అంటే జూలై 1 తారీఖున 12:30 గంటలకే మన జేఏసీని, TVAC జేఏసీని యాజమాన్యం చర్చలకు పిలిచింది. ఆ చర్చల సారాంశం ఏముంటుంది, ఎట్లా ఉంటుంది, మనం పెట్టినటువంటి డిమాండ్స్ మీద మేనేజ్మెంట్ ఏ రకంగా స్పందిస్తుంది, ఇవన్నీ కూడా రేపు సమావేశం అనంతరం మళ్ళీ వీడియోలు పెడతాము. ఆ రకంగా ఆర్టిజన్స్ మిత్రులందరూ కూడా దాన్ని పరిశీలన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది, మొన్న మనం స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం. స్ట్రైక్ నోటీస్ ఇచ్చిన తర్వాత అదే రోజు ప్రకటించాము, జూలై 9వ తారీఖున సార్వత్రిక సమ్మెతో పాటు మన జేఏసీ కూడా సమ్మెలోకి వెళ్తుంది అనేది. దీంట్లో చిన్నగా మార్పు చేశాం. ఎందుకంటే యూనియన్లు కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలని వెంటనే ఉజీర్ గారు సమ్మె నోటీస్ ఇచ్చారు, నాగరాజు గారు సమ్మె నోటీస్ ఇచ్చారు, సిఐటి యూనియన్ నాయకులు కూడా సమ్మె నోటీస్ ఇచ్చారు. కారణంగా 2-3 రోజులు గ్యాప్ వచ్చింది కాబట్టి మనం సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత 14 డేస్ ఖచ్చితంగా టైం కావాలి అనేది యాజ్ పర్ యాక్ట్ చెప్తా ఉంది, చట్టం చెప్తా ఉంది. ఎట్టి పరిస్థితులను మన సమ్మె ఇల్లీగలు అని మేనేజ్మెంట్ కానీ లేబర్ డిపార్ట్మెంట్ కానీ ముద్ర వేయకూడదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని సమ్మె డేట్లో చిన్న మార్పు చేసాం. జూలై 9వ తారీఖున సార్వత్రిక సమ్మె రోజుని కాకుండా జూలై 14వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి మనం నిరవధిక సమ్మెలోకి వెళ్తాం. ఇది మన ఆర్టిజన్స్ మిత్రులందరూ కూడా గమనించాలి. అదే సందర్భంలో ఇతరులు మన కలిసి వచ్చే నాయకులు కూడా సమ్మె నోటీస్ ఇవ్వడానికి కొంత వాళ్ళకు కూడా టైం కావాలి కాబట్టి ఈ 9 నుంచి 14వ తారీఖు వరకు మార్పుల్లో ఆ టైంను కూడా బేస్ చేసుకుని వారు కూడా సమ్మె నోటీస్ ఇచ్చి మన ఆర్టిజన్ కన్వర్షన్ కోసం వాళ్ళ వంతు సహకారం కూడా చేయడం కోసం కూడా ఈ వెసులుబాటు వస్తుందని చెప్పి మనం ఆ రకంగా జూలై 14వ తారీఖు ఉదయం నుంచి సమ్మెలోకి వెళ్ళాలనేది నిర్ణయం చేశాం. ఈ విషయాన్ని మన ఆర్టిజన్ మిత్రులందరూ కూడా గమనించాలి. 9వ తారీఖు అనేది కాకుండా జూలై 14వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి అందరూ కూడా సమ్మెకి సిద్ధంగా ఉండాలి. సమ్మె ఏర్పాట్లు ఎట్లా ఉండాలి, ఎవరెవరు ఏ జిల్లా వాళ్ళు ఎట్లా చేయాలి, ఇవన్నీ కూడా మళ్ళీ మేము చెప్తాం. అవసరమైతే రాష్ట్ర జేఏసీ సమావేశం మళ్ళీ పెట్టి నిర్ణయం చేస్తాం. అప్పుడు వరకు కూడా మీరు గమనించాల్సింది, జూలై 14వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి మన ఆర్టిజన్ కన్వర్షన్ కోసం, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కోసం 14వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి మన నిరవధిక సమ్మె ప్రారంభమవుతుంది. మళ్ళీ జేఏసీ పిలుపునిచ్చే వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతూ ఉంటుంది. ఈ సందర్భంగా ఆర్టిజన్ మిత్రులందరికీ నేను చెప్పదలుచుకున్నది, ఎవరికే కష్టం వచ్చినా ఎవరికే నష్టం వచ్చినా అన్నింటికీ స్టేట్ జేఏసీ బాధ్యత తీసుకుంటుంది. ఆ రకంగా ఎవరు కూడా అధైర్యపడనక్కర్లేదు. ఖచ్చితంగా అందరూ కూడా మనకు ఆఖరి పోరాటం ఇది. ఈ పోరాటం ద్వారా మనం కన్వర్షన్ సాధించాలి. దానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము.
TVAC JAC రాష్ట్ర నాయకులు చైర్మన్ గారు, కో చైర్మన్ గారు నాగరాజు గారు, ఇతర ఈరోజు మనం 19వ తారీఖున 20,000 మంది ఆర్టిజన్ కార్మికులు ఏకైక సమస్య అయినటువంటి కన్వర్షన్ సమస్య మీద సమ్మె నోటీస్ ఇవ్వటం జరిగింది. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. 19వ తారీఖున ఇచ్చినటువంటి సమ్మె నోటీస్కి 14 రోజులు వ్యవధి ఉండటం వల్ల మనకి 14వ తారీఖున, జూలై 14వ తారీఖున మనము సమ్మెకి వెళ్ళవలసిన అవసరము ఉంది. ఆ రోజు నుంచే ఉదయం 6 గంటల నుంచి సమ్మె ప్రారంభించాలని చెప్పి మనం అనుకోవటం కూడా జరిగింది. గతంలో 9వ తారీఖు అనుకున్నాము, కానీ దాన్ని 14వ తారీఖు మార్చటం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్కో మేనేజ్మెంట్ వారు మనం ఇచ్చినటువంటి సమ్మె నోటీస్కి 1/7/2025న మరి 12:30 గంటలకు మీరు మిమ్మల్ని మీటింగ్ పిలుస్తున్నాము, చర్చలకి రండి అని చెప్పి పిలవటం జరిగింది. దానికి మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ రూల్ కానివ్వండి, ఏకైక సమస్య కన్వర్షన్ కానివ్వండి, అది అయ్యేంత వరకు మనం పట్టుదలతోనే ప్రతి ఆర్టిజన్ కార్మికుడు ఉండాలి. అట్లాగే ప్రతి ఆర్టిజన్ కార్మికుడు కూడా ఆలోచించాలి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, మనం అనేక ఉద్యమాలు చేశాము. గత 10 నెలల నుంచి మరి స్ట్రైక్ నోటీస్ ఇస్తే కానీ వాళ్ళు పిలవలేదు. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి, మన ఏకైక సమస్య కన్వర్ సమస్య సాల్వ్ అయ్యేంత వరకు అందరు యూనియన్లు కలిసి రావాలి. లేకుంటే ఆర్టిజన్ కార్మిక సోదరులందరూ యూనియన్లకు అతీతంగా కూడా రావాలి అని చెప్పి మేము గతంలో నుంచి కూడా పిలిపిస్తున్నాము. ఇప్పుడు కూడా పిలిపియటం జరుగుతూ ఉంది. 20,000 మంది ఆర్టిజన్ కార్మిక సమస్య సాల్వ్ అయ్యేంత వరకు మీరందరూ కూడా సహకరించి సాయం చేయాలని చెప్పి మీ అందరినీ ఆర్టిజన్ కార్మిక సోదరుల్ని జన్కోలో, ట్రాన్స్కోలో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్లో పనిచేస్తున్నటువంటి ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
ముఖ్యంగా TVAC JAC chairman గారికి అలాగే కన్వీనర్ గారికి నమస్కారాలు. అలాగే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఆర్టిజన్ కార్మికుడు కూడా నమస్కారాలు.
ముఖ్యంగా మనం 9వ తారీఖు నుంచి సమ్మెకు పోవాలని చెప్పేసి ఆల్రెడీ మనం పిలుపునివ్వడం జరిగింది, మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ 9వ తారీఖు నాడు భారతదేశ మొత్తం దేశవ్యాప్తంగా లేబర్ కోర్టు మీద చర్చలు ఉన్నాయి, లేబర్ కోడ్ల మీద సమ్మె నడుస్తుంది కాబట్టి అప్పుడు కొన్ని హడావిడీలు కూడా ఉంటాయి. అలాగే 3 యూనియన్లు ఇండివిజువల్గా లెటర్లు ఇవ్వడం కూడా జరిగింది. ప్రధానమైన సంఘం CITU కావచ్చు, అలాగే 1535, అలాగే B2871 మళ్ళీ ఇండివిజువల్గా లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా కలిసి వచ్చే యూనియన్లకు కూడా మేము స్వాగతిస్తూ ఉన్నాం, ఇంకా సమయం ఇస్తున్నాం వాళ్ళకు కూడా. ఎందుకంటే ఇది 20,000 మంది కార్మికుల జీవితాల్లో వెలుగు నింపడానికి పెట్టుకున్న సమ్మె. గతంలో అంటే అధికారులే సమ్మెలు చేపించి ఒక నాటకాలు ఆడిర్రు, కానీ ఇప్పుడు ఇది ప్రజాప్రభుత్వం, ఇది మన హక్కులను మనం ప్రజాప్రభుత్వంకు తెలియజేసేటట్లు ఈ సమ్మె ఉండబోతుంది. ప్రజలకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లక్షల్లో జీతాలు ఉన్నాయి కరెంటు వాళ్ళకి అనేది ఒక మన మీద చాలా అంటే చాలామంది చెప్తా ఉంటారు ప్రజలలో. అది లక్షల రూపాయల జీతాలు ఎవరికి ఉన్నాయి? రెగ్యులరైజ్ అయిన వాళ్ళకు ఉన్నాయి. కానీ మనకు స్టాండింగ్ రూల్ కింద ఉన్నాం మనం. ఈ స్టాండింగ్ రూల్ రెండో రూల్ పెట్టి మనల్ని గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం మనల్ని పచ్చి మోసం చేసిందని మేము ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో మనకు ఏదైతే ఎగ్జిస్టింగ్ రూల్ ఉందో ఆ రూల్ను సాధించేదాకా ఈ సమ్మె కొనసాగించాలని చెప్పేసి ప్రతి ఆర్టిజన్ కార్మికుడి మిత్రులకు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఏది అపోహలకు పోకండి, ఎందుకంటే అన్నీ ఆలోచించి పెద్దలందరం కలిసి మేధావులతో కూర్చొని మాట్లాడిన తర్వాతనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే 14 జూలై నాడు పొద్దున 6 గంటలకు మనము మొత్తం అందరం సమ్మెలకు పోతున్నాం. ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనం సమ్మె చేస్తాం. ప్రభుత్వానికి మన హక్కుల గురించి తెలియజేసేటట్టు సమ్మె చేస్తాం. ఇది కనివిని ఎరగని రీతిలో ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.